కుళ్ళిపోయిన బంగాళదుంపలతో సమోసాలు చేసి అమ్మేస్తున్నారు మామయ్య. ఎస్, మీరు విన్నది కరెక్టే. కుళ్ళిపోయిన బంగాళదుంపతో కొంతమంది సమోసాలు అమ్మేటువంటి వాళ్ళు ఆ సమోసాలో ఆలు కుర్మాగా పెట్టి అమ్మేయటం, కొంతమంది పానీపూరి బళ్ళు వాళ్ళు కట్లెట్ పేరుతో డ్యామేజ్ అయినటువంటి బంగాళదుంపలు కానీ లేకపోతే కుళ్ళిపోయినటువంటి బంగాళదుంపలు కానీ మార్కెట్లో కూరగాయలు అమ్మేటువంటి వాళ్ళు ఒక పక్కన పెడతారు. అవి తీసుకొని వచ్చి కొంతమంది సమోసాలు అమ్మే వాళ్ళు, పానీపూరి బళ్ళ వాళ్ళు ఆహారంగా తయారు చేసి జనాలకి అమ్మేస్తున్నారు. అది తెలియక చాలా మంది ఇదిగోండి నాలాగా లొట్టలు వేసుకొని తింటున్నారు. అందరూ అలా ఉంటారా అంటే ఉండరు, అందరూ అలా ఉండరా అంటే ఉంటారు. కాబట్టి మనం ఎక్కడ కొంటున్నాం, ఎక్కడ తింటున్నాం అన్నది ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని తినాలి. మరి ఇన్ని నీతులు చెప్తున్నావు, మరి నువ్వెందుకురా ఇప్పుడు ఈ ఆలు సమోసా తింటున్నావు అని చెప్పి మీరు అడగొచ్చు. టైం దాటిపోయింది, అట్టు ఇడ్లీ అన్నది అయిపోయింది, తెలుసు కదా ఆటో ఫీల్డ్ లో ఎప్పుడు ఎక్కడ ఎలా తినాల్సి వస్తుందో తెలియదు. కాబట్టి కళ్ళు తిరిగి నీరసం రాకుండా ఉండాలంటే దొరికింది ఏదో తినాలి అనేటువంటి ఉద్దేశంతో తింటున్నాను తప్ప ఏదో టేస్ట్ కోసమో దేనికోసమో కాదు. మీకు ఒకవేళ ఆలు సమోసా ఇష్టమైతే మంచి చోట తీసుకొని తినండి. ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద ఏది పడితే ఆ చెత్త తిని ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. ఇది నా తరపు నుంచి మీకు సూచన. సరే, ఇప్పుడు ఈ ఆలు సమోసా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కొరికేద్దామా? ఇందులో మిర్చి ఉండాలి మావయ్య. బా, సూపర్ టేస్ట్ మావయ్య. మీకు ఆలు సమోసా ఇష్టమైతే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసి కొట్టు మామా.